అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను మిమ్మును ఏర్పరచుకొంటిని. యోహాను 15:19. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటుని. ప్రైజ్లాడ్. కీర్తన 65:4, నీ ఆవరణలో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకున్నవాడు ధన్యుడు. ప్రైజ్లాడ్. ఎందుకంటే యెషయా 42:1, దేవుడు తనకు ప్రియమైన వారిని ఏర్పరచుకుంటాడు కనుక. అంతేకాదు, తను ఏర్పరచుకున్న వానిలో తన ఆత్మను ఉంచుతాడు. ప్రైజ్లాడ్. అయితే ఎవరిని ఏర్పరచుకుంటాడని చూస్తే కీర్తన 4:3, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి అంటున్నాడు భక్తుడు. మరో ఆశ్చర్యకరమైన విషయం, మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మొదటి కొరింథీ 1:27, 29 వచనాలు చూస్తే, వెర్రి వారిని, బలహీనులైన వారిని, నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎందుకంటే ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయించకుండునట్లు. ప్రైజ్లాడ్. మరి ఎందుకు ఏర్పరచుకుని ఉన్నాడో చూద్దాం. రెండో థెస్సలొనీకయులు 2:13, ప్రభువు వల్ల ప్రేమింపబడిన వారిని ఏర్పరచుకుంటున్నాడు. ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచడం వల్లను, మీరు సత్యమును నమ్ముట వల్లను రక్షణ పొందుటకు దేవుడు మిమ్మను ఏర్పరచుకునెను. ప్రైజ్లాడ్. యోహాను 15:16, మీరు ఫలించుటకును మీ ఫలం నిలిచియుండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించి తిని అని యేసుక్రీస్తు ప్రభువారే చెప్పారు. యాకోబు 2:5, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకున్నాడు. అలాగే కీర్తన 33:12, ఆయన తనకు స్వాస్థ్యముగా ఉండుటకు ఏర్పరచుకుంటున్నాడు. రెండో దినవృత్తాంతాలు 29:11, మీరు పరిచారకులై ఉండి ధూపము అంటే ప్రార్థన చేయుటకును, తన సన్నిధిని నిలిచియుండుటకును, తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను. ప్రైజ్లాడ్. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, ఎప్పుడు ఏర్పరచుకున్నాడు? ఎఫెసీ 1:6, జగత్ పునాది వేయబడక ముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ప్రైజ్లాడ్. చివరిగా బహు ప్రాముఖ్యమైన విషయం ఏమంటే మొదటి పేతురు 1:9, మనలను ఏర్పరచబడిన వంశముగాను, రాజులుగాను, యాజకులుగాను, పరిశుద్ధ జనముగాను, తనకు సొత్తైన ప్రజలుగాను ఏర్పరచుకున్నాడు. ఎందుకంటే మనలను చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము. ఈ విషయాన్ని దేవుని చేత ఏర్పరచబడిన ప్రతి ఒక్కరూ తెలుసుకుని, గుర్తించుకుని అందుకు తగినట్లుగా జీవించవలసిన వారము. ఆమేన్. ప్రైజ్లాడ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నేను మేము లోక సంబంధము కామనియు, మమ్మను లోకములో నుండి ఏర్పరచుకొంటివనియు గుర్తించిన వారమే మీరు మమ్మును లోకములో నుండి ఏర్పరచుకున్న ఉద్దేశమును మేము సఫలపరచుకున్నట్టి భాగ్యమును అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.